అమ్మాయి గారే ఏ అమ్మాయి గారు బాయ్ ఫ్రెండ్ తెలుసు ఎక్స్పీరియన్స్ వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి నేర్చుకునే ఎక్స్పీరియన్స్ ఇదే మరి ఎక్స్పీరియన్స్ స్టేషన్ కి తప్పకుండా రావాలి రాలేదేంటి ఆ టైమింగ్ మర్చిపోయి ఎక్స్పీరియన్స్ ఇదిగా ట్రాఫిక్ జామ్ అయిపోయి ఎక్కడ ఎరుకుపోయి ఉంటారు నేను ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను తెలుసు కదా రాని చెప్తాను వచ్చేస్తారేమీ అంతే కదా నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇప్పుడు అలాగే అంటారు రాగానే ఎగిరి వాడేసుకుని నాది కాదు నుంచి వచ్చింది ఎక్స్పీరియన్స్ ఇప్పుడే కనపడలేదు కావాలే కనపడలేదు

కూతురు వేసి పెయింటింగ్ డబ్బు కోసం అమ్ముకోవట్లేదు మందు కోసం అమ్ముకుంటున్నాను ఇది ఆ బ్యాట్లు ఇది కొట్టడానికి డబ్బులు లేవో అందుకని నువ్వు వేసిన పెయింటింగ్ ఇంకా అసలు నువ్వు తండ్రి కూతురు మంచిగా పోయి డబ్బు అవసరం చూడాలి ఇంటికి వచ్చి గోల్ చేస్తావా పైగా తరేసిన పెయింటింగ్స్ కూతురు పెయింటింగ్స్ పెయింటింగ్స్ ఏంటి

వేగున్ శర్మచార్జ్ హిస్ ఏ గ్రేట్ man మీ నాన్న నా మాటకి దాసపడతానా అండి కడుపున ఎందుకు పుట్టావు రాని కేక అవుతున్నాను అది ఎప్పుడూ ఉండదే కదా Don't worry ను లోపకి వెళ్లి రిలాక్స్ కమన్ కదా నేను బయజడతాను ఎక్స్‌క్యూజ్ మీ సార్ చెమిన్ తప్పు నువ్వేం అమ్మా సర్ నా పేరు అనిత అది తప్పు కదే నేను బయటన్న సార్ అదేసలు తప్పుే కాదు సర్ రేపు జరుగుపోయే ఆ నా పెయింటింగ్స్ కూడా ఎగ్జిబిట్ చేయాలనుకుంటున్నాను ఇది ఇది ఖచ్చితమైన తప్పు ఆర్ట్ ఎగ్జిబిషన్ కి ఎంట్రీ పంపడానికి నిన్నే లాస్ట్ ఎయిట్ అయిపోయింది ఇవాళ వచ్చి ఎంట్రీ ఇస్తారంటే ఎలాగమ్ మరి యూర్ ఇన్ఫర్మేషన్ ఈ కాంపిటీషన్ లో చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ సారికి వాళ్ళని చూసి ఎలా వేయాలో నేర్చుకో నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేద్దు కానీ బెటర్ లెక్క నెక్స్ట్ టైం నష్టపడుతున్నా దొడ్డు బాబాయ్ ఈ టైం ఆఫ్ విశేషం అయిపోతుంది అయ్యో హరిశ్చంద్ర మీ నిజం చెప్పి నీటి కూడా నాకు ఎందుకు ఇచ్చావు తండ్రి కోడి టైం అయిపోయిందట నా పెయింటింగ్ సెక్సిఫై చేయడానికి ఒప్పుకోనంటే ఒప్పుకోనన్నారు ఒప్పుకోకపోవడమే మంచిది విజయ్ నీ స్థిర వెనక ఉన్న సీక్రెట్ ఏమిటి అక్కడికి పెద్ద పెద్ద ఆర్టిస్టులు వస్తారు అనిత పెయింటింగ్ చూసి ఈ పిచ్చి గీతలు గీసిన పిచ్చిది ఎవరు అంటే కనుక నడుస్తూ ఉంటుంది అందుకే ఒప్పుకోకపోవడమే మంచిది లేకపోతే గొప్ప కళాఖండాలు అనుకున్నావా నువ్వు అలాగే చూస్తూ ఉండు ఎప్పటికైనా ఆ పిల్లకి మంచి పేరు వస్తుందిరా తనకొచ్చే పేరేమో గాని తను వేసిన పెయింటింగ్స్ మాత్రం భలే పేర్లు గుడ్డు కొట్టిపోయిన గుడ్డు వదిలిపోని జిడ్డు ఇది సూపర్ ఈ బాబు అదే ఉంది బాబు జాము లేని బ్రెడ్ ఉంది అమ్మాయిని పూలు అలాగేనా నీ మాట నేర్పుతాను ఈ ఐస్ వాటర్ తల్లి అదే పూల మోహన్ చవా ఎంత అందంగా ఉంటుందో దానికోసం విజయ్ బాబు అని తమ్మల జంట చందా భర్తంలాగా మేఘడా వలవచారు లాగా భలే ఉందండి గుడ్ ఈవినింగ్ అనిత అందప్ అని తలుపు ప్లీజ్ నితో మాట్లాడను అయినా మర్యాద తలుపు తీకపోతే ని ఇక్కని దూకు పైకి దూకు అనిత నేను నీతోకి ఇంపార్టెంట్ వచ్చాను తీసుకునే పని ముందు తలుపు తీయను తీయను నువ్వు వస్తే మంచి చోటు నేనా ఇప్పుడే కాదు ఇట్స్ ఓకే ఈవేళ ఆర్ట్ గ్యాలరీలో పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుతుంది ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కి నీకు ఇష్టమైన బాపు గారు వస్తున్నారు